హాయ్ గాయ్స్, వచ్చేసా వచ్చేసా మీ ముందుకు వీడియో తెచ్చేసా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీరు తాటికాయని ఎప్పుడన్నా కాల్చుకుని తిన్నారా? తినకపోతే ఎలాంటి తాటికాయని కాల్చుకు తింటారు? ఎలా కాలిస్తే తాటికాయ టేస్ట్ ఉంటుందో చూద్దాం రండి. అప్పుడే చెట్టు మీద నుంచి పండిన తాటికాయనైతే తీసుకుని తాటికాయకున్న ముచ్చుకు ఈ విధంగా తీసేసి తాటికాయని కొంచెం అటు ఇటు నలిగేటట్టు కొట్టాలి. కొట్టిన తాటికాయని ఎర్రటి నిప్పుల మీద వేసి ఈ విధంగా కాల్చుకోవాలి. ఎర్ర తాటికాయల కన్నా నల్ల తాటికాయలు అయితే రుచిగా ఉంటాయి. ఇటువరకైతే తాటికాయని కాల్చకుండానే పొలం గట్ల మీద అప్పటికప్పుడు పండిన తాటికాయనే తినేసేవాళ్ళు. ఇప్పుడు ఊర్లో కూడా తాటి చెట్లు తక్కువైపోవడం వలన తాటికాయలను అమ్మే పరిస్థితి కూడా వచ్చింది. అలాగే తాటికాయని రెండో వైపు కూడా నిప్పుల మీద ఈ విధంగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తాటికాయని తీసి పక్కన పెట్టి చల్లారిన తర్వాతే తినాలి. వేడిగా తింటే తాటికాయ అనేది చేదుగా అనిపిస్తుంది. చల్లారిన తర్వాత కాల్చిన తాటికాయ ఈ విధంగా అయితే ఉంటుంది. ఆ తాటికాయని శుభ్రం చేసుకుని మంచిగా నల్ల తొక్కు మొత్తం తీసేసి తాటికాయని అయితే తింటారు. అలాగే తాటికాయని నిప్పుల మీద కాల్చితేనే రుచి ఉంటుంది, మంట మీద కాలిస్తే రుచి అనేది ఉండదు. మీరు కూడా ఈ విధంగా తాటికాయని కాల్చుకుని ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే మాత్రం కన్ఫామ్గా ట్రై చేయండి. మేమైతే తాటికాయని ఈ విధంగా కాల్చుకుని తింటాం, చాలా టేస్ట్గా ఉంటుంది. తాటికాయ కాలితేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకింతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.